భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం పూసపల్లి రోంపేడు ప్రాంతంలో MLA కోరం కనకయ్య ఆధ్వర్యంలో అటవీశాఖ ఆధ్వర్యంలో వనమహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు ఫారెస్ట్ డివిజన్ అధికారి కరుణాకరచారి, ఇల్లందు డీఎస్పీ చంద్రభాను తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా చెట్లను పెంచడమే లక్ష్యంగా వనమహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కొత్తగా ఎవరూ సాగు చేయవద్దని, అటవీశాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న వనమహోత్సవం చెట్లను కూడా ఎవరూ తొలగించవద్దని, ఇప్పటి వరకు ఉన్న పోడు సాగుతోనే వ్యవసాయం చేసుకోవాలని MLA తెలిపారు. అడవులతోటే మానవ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని, చెట్టు కూడా ఒక మనిషి లాంటిదేనని MLA తెలిపారు.
పరిస్థితి ఈనాడు మరి ఇక్కడ కనపడతా ఉంది ఈ ఇల్లందు మండలంలో. అవన్నీ మార్చుకొని దీనివల్ల ఎంత నష్టం అంటే, మనకున్నటువంటి చెట్టు ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. చెట్టు మనిషి సమానమే. కాబట్టి చెట్టును కొట్టే విధానం బంద్ చేసి చెట్టును పెంచే విధానం నేర్చుకోవాల్సిన అవసరం రైతాంగాన్ని ప్రతి ఒక్క మనిషికి అవసరం. ఇప్పుడు చాలామంది విద్యార్థులు కూడా వచ్చారు. వారు కూడా విజ్ఞప్తి, వారింట్లో వారి పేరుతో ఒక చెట్టును పెంచే కార్యక్రమం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువుకోవాలి, పొద్దున్నే లేవాలి, చదువుకున్న తర్వాత చెట్టుకు నీళ్ళు పోసి స్కూల్కి వెళ్ళాలి. దానివల్ల ఏంటంటే మనకు మన కుటుంబానికి మంచి ఆరోగ్యంగా ఉండే విధంగా మరి ఆ చెట్టు మనకి ప్రాణం పోస్తుంది. అలాంటి చెట్లని నిరంతరం మనం పెంచేది కాకుండా తుంచే ప్రయత్నం చేయొద్దు. అందరూ కూడా విద్యార్థులతో పాటు ప్రతి ఒక్క మనిషి చెట్టును పెంచే కార్యక్రమాన్ని చేయాల్సిన అవసరం ఉంది. అధికారులు కావచ్చు, సామాన్య కుటుంబాలు కావచ్చు, మరి సంబంధించిన ఏరియాలో ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో ఇంటికి ఒక చెట్టు పెంచే కార్యక్రమాన్ని కూడా తీసుకోవాలి. మరి ఇంతకుముందు చెప్పినట్టు నేను గతంలో చాలామంది కూడా పోళ్ళు కొట్టుకొని 1980 నుంచి మొన్నటి వరకు కొట్టిన పరిస్థితి. ఇక ముందు కొట్టొద్దు, అడవులు లేవు. అడవులు పోవటం వల్ల మనకు వర్షాలు రావు, మనుషులు కూడా ఆరోగ్యంగా ఉండరు, చక్కటి వాతావరణం ఉండదు, మనకు కావాల్సినట్టు ఆక్సిజన్ రాదు. దీనివల్ల ప్రాణాలకు హాని ఉంటుంది, ఆహారం కూడా దొరకదు. అంటే ఆహారం దొరకాలంటే ఏం చేయాలి? వర్షం పడాలి. వర్షం పడాలంటే ఏం చేయాలి? అడవులు ఎక్కువ ఉండాలి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి కుటుంబం, ప్రతి పేదవాడు కూడా అయ్యో నాకు భూమి లేదని చెప్పి చెట్టు కొట్టే కార్యక్రమం బంద్ చేస్తే మనందరం కూడా మనం ఆరోగ్యంగా ఉంటాం, అడవులు కూడా.